U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
జై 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 గణేశ జై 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 జై.
మరి ఈ రోజు అయితే మరి పదకొండు రోజులుగా ఎదురు చూస్తున్న గణేష నిమజ్జనం అయితే కానే వచ్చింది.
ఆ యొక్క ట్రక్ పైన ఉన్న ప్రతి ఒక్కరిని పోలీసు వారికి పిలవడం జరుగుతుంది.
అంతేకాకుండా ఈ పది రోజులు కూడా మరి అన్ని చోట్ల కూడా హైదరాబాద్ నగరంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా గణేషులు అయితే మరి గణపతులు అయితే చాలా వరకు అంటే చాలా వరకు కూడా మరి వాళ్ళు అంగరంగ వైభవంగా కూడా మరి పూజలు అందుకొని ఈ రోజు నిమజ్జనానికి కూడా తరలి వెళుతున్న సందర్భాన్ని చూస్తున్నాము.
దానికి ముందే మీరే వాలంటీర్ గా కూర్చొని కిందకి తీయాలన్నా ప్లీజ్. అన్న, పోలీసు వారిని పంపిస్తే బాగుండదు అన్న, మీరే తీయాలి.
అదే విధంగా శోభయాత్రలు కూడా కొనసాగుతున్నాయి. ఆ ఆ తరుణంలోనే ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే బాలాపూర్ గణేష్ దగ్గర ఉన్నాము. మరి బాలాపూర్ గణేష్ దగ్గర ఇప్పటి వరకు అయితే హారతి అయిపోయింది. అలాగే మరి గణపతి శోభయాత్ర కూడా, బాలాపూర్ గణపతి శోభయాత్ర కూడా అయిపోయింది. అంతేకాకుండా ఇప్పుడు మరి లడ్డు వేలానికి సిద్ధంగా ఉన్నాడు ఇక్కడ బాలాపూర్ గణేశుడు అయితే. మరి ఇక్కడ లడ్డు వేలం పాట కూడా ఈసారి విశిష్టత ఏంటి అంటే, పోయిన గత ఏడాది అయితే మరి ఇరవై ఏడు లక్షలకి ఇక్కడ లడ్డు వేలం పాట జరిగింది. మరి ఆ ఇరవై ఏడు లక్షలు కూడా ఈసారి కొనబోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇరవై ఏడు లక్షలు ముందే డిపాజిట్ చేసి కానీ మళ్ళీ ఇప్పుడు వేలం పాట పాడాల్సిందిగా ఆ అవకాశం ఉంది అని చెప్పి నిన్న రూల్స్ కూడా పెట్టడం జరిగింది. మరి అదే క్రమంలో కూడా ఇరవై ఏడు లక్షలు డిపాజిట్ చేసి ఇప్పుడు మరి ఇక్కడ బాలాపూర్ గణపతి లడ్డూనైతే వేలం పాట పాడబోతున్నారు.
భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో భాగ్యనగరం అంతా కూడా కాషాయమయం చేసినటువంటి భాగ్యనగర అధ్యక్షులు జి రాజం వింగ్ అధ్యక్షులు టీకే గోవర్ధన్ రెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అంతేకాదు బాలాపూర్ గణపతులను ఊరేగింపుగా నిమజ్జనానికి తీసుకెళ్లే క్రమంలో దాదాపు ఇక్కడ ఐదు వేల నుంచి ఆరు వేల వరకు కూడా పోలీస్ భారీ బందోబస్తు కూడా పెట్టిరు. అంతేకాదు ప్రతి ఏరియాలో కూడా పోలీసులను అయితే నిఘా ఉంచడం జరిగింది. అంతేకాదు సీసీ కెమెరాల నిఘాలో కూడా మరి బాలాపూర్ గణేషుని శోభయాత్ర కొనసాగనుంది. మరి ఆయన ఊరేగింపును కూడా కొనసాగనుంది. మరి అక్కడ నిమజ్జనానికి వెళ్లే ముందు మరి లడ్డు వేలం జరుగుతుంది కాబట్టి ఆ వేలము ఇప్పుడు మొదలు కాబోతుంది.
ఈ రోజు
మరికొద్ది కాసేపట్లో ఆ వేలం పాటకు కూడా మరి గణేషుని దగ్గర అంగరంగ వైభవంగా కూడా ఏర్పాట్లు చాలా గొప్పగా జరుగుతున్నాయి.
తొమ్మిది నవరాత్రులు పూజలు చేసుకొని బాలపూర్ వినాయకుడు ఊరేగింపుగా బయలుదేరుతున్న బాలపూర్ వినాయకుడు ఊరేగింపు విచ్చేసిన బాలపూర్ వినాయకుడి నిమజ్జన కార్యక్రమానికి విచ్చేసిన చుట్టుముట్టు గ్రామాలు ప్రజానీకానికి పేరు పేరు నమస్కారంతో అదే అదే ఉద్దేశంతో బాలపూర్ వినాయకుని కమిటీ కార్యకర్తలు, అదేవిధంగా నిర్మాణ కార్యకర్తలు, బాలపూర్ గ్రామవాసులు, కులాలకు, మతాలకు అతీతంగా ఈ వినాయకుడిని పిలిచి ఇలా ప్రపంచ దేశానికి గుర్తింపు తెచ్చిన అది తెలంగాణ రాష్ట్రాన్ని ఒక బాలపూర్ గ్రామంలో ఈ అవకాశం బాలపూర్ గ్రామవాసులకు ఈ వినాయకుడి నిర్మాణ కార్యకర్తలకు ఇది దక్కుతుంది.
కోలాటాల హడావుడితో అలాగే అందరూ కూడా మరి గణేషుని జెండాలు పట్టుకొని కండువాలు మెల్లో వేసుకొని వాళ్ళందరూ కూడా చాలా హడావుడిగా బాలాపూర్ గణేషుని అయితే సాగనంపడం జరుగుతుంది. అంతేకాదు మరి ఈసారి బాలాపూర్ గణేషుని దగ్గరికి లక్షలాది మంది భక్తులు కూడా తరలి వచ్చారు. ఇక్కడ మనం కూడా చూస్తున్నాము, ఈడ లడ్డు వేలం పాటకు కూడా చాలా వేల సంఖ్యలో ఇక్కడికి ప్రజలైతే తరలి రావడం జరిగింది. ఈ వేలం పాట పూర్తవగానే అప్పుడు గణేషుణ్ణి నిమజ్జనానికి తరలిస్తూ ఉంటారు. ఆ తరలించే తరుణంలో కూడా ఆడుతూ పాడుతూ కూడా అంగరంగ వైభవంగా కూడా బాలాపూర్ గణేషుణ్ణి మరి సాగనంపడం కూడా జరుగుద్ది. మరి ఈ పదకొండు రోజుల గణేష ఉత్సవాలు మాత్రము ఘనంగానే హైదరాబాద్ లో జరిగాయని కూడా చెప్పుకోవచ్చు.
ఎందుకంటే ఇలా భారతదేశంలో ప్రపంచ దేశానికి మన భారతదేశంలో ఈ ఘనత
హైదరాబాద్ మొత్తంలో కూడా, హైదరాబాద్ నగరంలో మరి జిహెచ్ఎంసీ పరిధిలో కూడా దాదాపు పదిహేను వేల మంది జిహెచ్ఎంసీ కార్యకర్తలు కూడా, మరి జిహెచ్ఎంసీ సిబ్బంది అందరూ కూడా మరి పాల్గొంటారని కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు మరి మొత్తం మీద కూడా దాదాపు పదిహేను వేల మందికి పైగా పోలీస్ భారీ బందోబస్తును ఏర్పాట్లు చేశారు. చాలా ముఖ్యమైన ప్లేస్లలో కూడా, ముఖ్యమైన నగరాల్లో కూడా భాగ్యనగరానికి సంబంధించి చాలా చోట్ల కూడా ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. మొత్తము దాదాపు రెండు వేల ఐదు వందల సీసీ కెమెరాల నిఘాలో ఇప్పుడైతే మరి ఈ రోజు నిమజ్జనాలు జరగనున్నాయని సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది.
అలాగే భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి కార్యదర్శి శశిధర్ గారిని కూడా భక్తులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
ఆ విధంగానే ఇప్పుడు బాలాపూర్ గణేష్ ఉత్సవాలు కూడా సీసీ కెమెరాల నిఘాతో పాటు పోలీస్ భారీ బందోబస్తు ఏర్పాట్లలో కూడా ఎలాంటి అవాంఛనీయాలు సంఘటనలు చోటు చేసుకోకుండా ఇక్కడ బాలాపూర్ గణేషుని లడ్డు వేలం కావచ్చు, నిమజ్జనం కావచ్చు సాఫీగా జరగాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి జై. యావత్ ప్రపంచం ఇవాళ భాగ్యనగరం వైపు చూస్తా ఉంది.
ఆదేశాల మేరకే ఇక్కడైతే చాలా అనుకూల పరిస్థితుల్లో కూడా ఇక్కడనైతే లడ్డు వేలానికి సిద్ధపడ్డాడు బాలాపూర్ గణేశుడు.
భాగ్యనగరంలో ఆధ్యాత్మిక వాతావరణం లోపల, దేశభక్తి దైవభక్తి వాతావరణం లోపల నగర ప్రజలు నిర్వహించుకుంటున్నటువంటి నలభై ఐదవ సామూహిక గణేష నిమజ్జనోత్సవాన్ని
మరి లడ్డు లడ్డు వేలం పాట అయిపోగానే మరి ఈసారి ఎన్ని లక్షలు పలకబోతుంది? ప్రజలు మాత్రం ముప్పై లక్షలు దాటనుంది అంటున్నారు. మరి ముప్పై లక్షలు దాటుతుందా, ముప్పై లక్షల లోపే మరి వేలం జరగబోతుందా, మరి లడ్డు వేలం పాట పోతుందా అనేది కూడా మనం కూడా వేచి చూద్దాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ.
దేశ విదేశాల నుంచి.
ఇప్పుడు లడ్డు వేలం పాట ఎంత పోతుంది అనుకుంటున్నారు?
ఏం చెప్పలేం, థర్టీ పైన పోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఇంకెంత ఎంత టైం పడుతుంది?
ఇంకో హాఫ్ అన్ అవర్ లో.
మరి ఈసారి ఇప్పుడు నిమజ్జనం ఏర్పాట్లు అంటే ఎంత ఘనంగా ఉండబోతుంది?
అర్థం కాలేదు.
ఈసారి గణేష్ నిమజ్జనము ఏ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఏ రేంజ్ లో ఏర్పాట్లు చేస్తున్నారు?
బాగా ఇంకా ముందు ముందు ఉంది కదా చూడాల్సింది. ప్రజెంట్ అయితే నడుస్తుంది, ముందు ముందు పోలీసు వాళ్ళు అయితే ఏం చేస్తారని తెలియదు. అంతా వాళ్ళ హ్యాండ్ ఓవర్ లోనే ఉంది కదా, మేము ఏం చెప్పలేము.
అంటే ఇప్పటి వరకు అంటే ఇంతకు ముందు లాగా కాకుండా ఇప్పుడైతే ఒక రూల్ పెట్టారు. లాస్ట్ లాస్ట్ ఏడాది అంటే లాస్ట్ ఇయర్ ఎంత పోయిందో లడ్డు అంత డిపాజిట్ చేసి గానీ ఇప్పుడు వేలం పాడాలి అని ఒక రూల్ పెట్టారు కదా. మరి ఐదు ఎంత మంది దీంట్లో పాల్గొనబోతున్నారు లడ్డు వేలం?
ఇంతకు ముందుకు బయటి వాళ్ళు వస్తే ముందే డిపాజిట్ చేయాలి. ఇప్పుడు ప్రతి ఎవరు ప్రతి ఒక్కరు బాలాపూర్ వాళ్ళైనా బయట వాళ్ళైనా సరే ఎవరైనా సరే ముందు అమౌంట్ డిపాజిట్ చేసిన తర్వాతనే లడ్డు వేలంలో పాల్గొనాలి.
లడ్డు వేలం. ఓకే, ఈసారి అయితే భారీ ఎత్తున ఊహించుకుంటున్నారా?
ఆ భారీ ఎత్తున ఊహించుకుంటున్నాం. ప్రతిసారి ముందుసారి కంటే ఎక్కువ పోతుంది కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువనే ఉంటాయి.
మరి గత ఏడాది కంటే ఈ ఏడాది భక్తుల రద్దీ ఎలా ఉంది
చాలా ఎక్కువగా ఉంది అప్పటికంటే ఇప్పుడు డబల్ కి డబల్ వచ్చింది.
సార్? చెప్పండి, మీరు చెప్పండి సార్.
ఏం కాదు.
సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు పోతుంది మేడం. ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ఉంటుంది.
అంటే ఆ లడ్డు అంటే బాలాపూర్ లడ్డు అంటే చాలా ప్రత్యేకం ప్రజలకి, చాలా ఒక అంటే సామాన్యులు కూడా కొనాలి అనుకుంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి?
దేవుడు భక్తి శ్రద్ధలతోనే పూజలు చేసిన లడ్డు కాబట్టి, నవరాత్రులు పూజలు చేశారు కాబట్టి ఆ లడ్డు ఏమంటారు ప్రత్యేకత ఉంటుంది కాబట్టి తీసుకుంటారు మేడం.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా
వినాయకుడి మహిమలే ఉంటాయి కాబట్టి డబ్బు ఎంతైనా సరే తీసుకోవాలనే కోరిక ఉంటుంది భక్తులకు.
అంటే ఇక్కడ ఏర్పాట్లు ఎలాంటి అంటే సంఘటనలు, దురుద్ద సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు జరుగుతున్నాయి, అంత సామరస్యంగా
చేస్తున్నారు మేడం, చేస్తున్నారు. అందరు బాగా మండలి వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ ఎంతో కట్టుదిట్టంగా చేస్తున్నారు.
ఓకే, మరి చాలా మంది మీరు మాట్లాడరా ఏమి కూడా? ఎందుకు మరి వేసుకొని వేసుకొని మరి ఉన్నారు మీరు మాట్లాడడానికి ఏం చెప్పండి.
ఆయన ఆయన
ఇంకా
బాలాపూర్ గణేశుని తరపు నుంచి చార్మినార్ దగ్గర ఒక చిన్న షో అవుతుంది.
చెప్పండి మేడం. మీరే.
ఆయన
ఇక్కడ బాలాపూర్ గణేషుని విశిష్టత గురించి చెప్పండి.
చాలా బాగుంటుంది మేడం. బాలాపూర్ తరలి తరలి వస్తారు పబ్లిక్ చూడడానికి, ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు చూడడానికి. ఆ ప్రయత్నాన్ని గణపతి గురించి చాలా వేల మంది వస్తుంటారు చూడడానికి.
చూడడానికి అంతే. మరి మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయా?
నాకు ఇష్టమైన గాడ్ కాబట్టి అన్ని కోరికలు నిలబడతాయి ఖచ్చితంగా.
ఖచ్చితంగా. మీకు పెళ్ళయిందా భయ్యా?
కాలేదు
అయితే తొందరలో అవుతుంది కోరుకో.
దేవుని పెళ్లి గురించి కోరుకోలేం కదా, మన మనుషులు కోరుకుంటాం, మనుషులు కోరుకుంటాం కదా,
ఎందుకు కావాలి కదా? కాదు కాదు, ఫస్ట్ పెళ్ళే కావాలని కోరుకోండి.
దేవుని కోరుకోదామండి. దేవుడు ఇస్తాడు.
మీరు మీరు ప్రశాంతత మీరు ప్రశాంతతగా ఉండడం మాకు ఇష్టం లేదు.
రాసి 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 ఉంటే ఏదైనా అవుతుంది అంతే, దేవుడు ఆపలేడు కదా అని.
Thank you. చూస్తున్నాం కదా, మరి ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల వరకు వెళ్తుంది అని అంటున్నారు. సార్ చెప్పండి, ఈసారి లడ్డు వేలం పాట ఎంత వెళ్తుంది అనుకుంటున్నారు?
ముప్పై లక్షల వరకు వెళ్తుంది.
ముప్పై లక్షల వరకు వేలం పాట ఈసారి ఎంత పోతుంది?
పోయిన సంవత్సరం ఇరవై లక్షలు పోయింది మేడం. ఈసారి ఒక రెండు లక్షలు అటు ఇటు ముప్పై లక్షల వరకు పోవచ్చు. అందులో ఫస్ట్ పేరు నాదే ఉన్నది, నేనే ఉన్నా నేనే ఉన్నా ఆల్రెడీ నా పేరు. ఓకే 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 అందరు మన వాళ్ళు ఉన్నారు. ఓకే, మనమే ఫస్ట్ పేరు, మనకే లడ్డు. ఫస్ట్ మీరు ఉన్నారు.
Thank you so much sir, thank you so much. చెప్తున్నారు కదా, చూస్తున్నాం కదా, మరి ఇక్కడ లడ్డు వేలం పాటలో కూడా ఐదు సంవత్సరాల నుంచి పాల్గొంటున్న వ్యక్తి తను. మరి ఈసారి కూడా లడ్డు వేలం పాట వెయ్యాలి అనే ఇదితోటే ఇక్కడికి వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఎవరు దక్కించుకుంటారో, ఎంతకు పోతుందో మరి వేలం ఈసారి బాలాపూర్ లడ్డు అనేది కూడా వేచి చూద్దాము. మరి కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ముప్పై లక్షలు అనుకుంటున్నామండి. అంత అతిరథ మహారాజులు చెప్తున్నారు కదా గాలి బాలాపూర్ గణేశుని గురించి. ఇక్కడ నుంచి ప్రపంచ వ్యాప్తంగా అన్ని టీవీ ఛానళ్ళు మా అందరి అంటే బాలాపూర్ లో పుట్టిన ప్రతి ఒక్కరికి అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క గడ్డ పైన పుట్టిన వాళ్ళకి ఈ అవకాశం అంటే ఒక వినాయకుని శోభయాత్ర కానీ వినాయకుని నిలబెట్టిన కాడి నుంచి శోభయాత్ర చేసే వాళ్ళు పదకొండు రోజులు అందరికీ భాగ్యం దక్కిందంటే బాలాపూర్ లో పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ భాగ్యం దక్కింది. కావున ఇప్పుడు ఈ రోజు అంటే గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ లడ్డు వేలం పాట ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారు కదా, ఈ రోజు కూడా దీని ఖ్యాతి ఇంకా ముందు ముందు మరింత ముందుకెళ్తుందని కోరుకుంటున్నాం.
బాలాపూర్ బాలాపూర్ గణేష్, బాలాపూర్ లడ్డు బంగారు లడ్డు ప్రపంచ వ్యాప్తంగా చూస్తున్నారు. ముంబై ముంబై కంటే మించిపోతుంది రాబోయే రోజులలో. రాబోయే రోజుల్లో ముంబై బాలగంగా ముంచిపోతుంది. పూణే, హైదరాబాద్ కానీ ఇండియాలో నెంబర్ వన్ బాలాపూర్ కాబోతుంది. బంగారు లడ్డు భవిష్యత్తు అయితే.
సారి సంవత్సరం ఇరవై ఏడు లక్షల పలికింది. ఈసారి లడ్డు వేలం ముప్పై వేల ముప్పై లక్షల చిల్లర పోతుంది. ఇది భక్తులు చూస్తారు కదా, లడ్డు కోసం ఒకరి ఒకరి కోసం ఒకరు పోటీ పడుతున్నారు. ఈ లడ్డు వేలం ఇంకా కాసేపట్లో ఇంకా హాఫ్ అన్ అవర్ స్టార్ట్ అవుతుంది. ఆ లడ్డు తీసుకున్న వైభవం ఉంది ఇప్పుడు ఇక్కడ. బాలాపూర్ అంటే భాగ్యనగరం, బాలాపూర్ అంటే బాలాపూర్ లడ్డు చాలా విశిష్టమైనది కాబట్టి ఇంత జనాలు వస్తున్నారు కాబట్టి లడ్డు విషయం బాగుంది. ఈ ఈ భక్తులను చూసి అందరూ చూస్తున్నారు.
ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలను శంకరెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సాయి సాయి బాలాపూర్ గణేష్ ఉత్సవాలు, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారిని రెండు నిమిషాలు
ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలను శంకరెడ్డి గారు దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
భక్తులందరూ కూడా బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి అన్ని.
ఇప్పుడు మనతో పాటు లడ్డూను కొన్న శంకర్రావు గారు ఉన్నారు. సార్ ఒక మాట సార్, మరి సార్ ఇప్పుడు పేదలకు పంచుతాను లడ్డు అన్నారు, అలాగే నరేంద్ర మోడీ గారికి పంచుతానని అన్నారు కదా, మరి మొదటగా నరేంద్ర మోడీ గారికి పంచబోతున్నారా, పేదలకు ఇవ్వబోతున్నారా?
చెల్లె, నేను లడ్డు తీసుకున్నాను, కొంత ముద్ద తీస్తా. మాకు లడ్డు ఇచ్చే పెద్ద ఆయన ఉన్నాడు ఉమామహేశ్వరరావు, అని ఫుడ్స్. ఆ పెద్ద ఆయన బతిలాడతా, అన్న అన్న ఇంకా మూడు నాలుగు లడ్డులు ఇయ్యే, ఆ ప్రసాదం కలుపుతా, అది ఇది ఒక దాంట్లో కలుపుతా.
ఉమామహేశ్వరరావు గారు.
ఇప్పుడు మజ్జిగ ఒక ఒక చుక్క వేస్తేనే పాలల్లో మజ్జిగ అవుతుంది కదా చెల్లె, ఈ ప్రసాదం కూడా కొంత వేస్తే ప్రసాదం అవుతుంది కదా చెల్లె. ఈ ప్రసాదం మా అందరికి పంచుతా, మేము తీసుకుపోయి ప్రధానమంత్రికి ఇస్తా.
ఓకే, ఎన్ని సంవత్సరాలుగా అనుకున్నారు సార్ లడ్డూను కొనాలని?
నేను పది సంవత్సరాలు అనుకుంటున్నా, ఇప్పుడు అదృష్టం వచ్చింది.
ఇప్పుడు వచ్చింది, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా. ఒక సాధారణ రైతు కుటుంబంలో, ఒక చిన్న కుటుంబంలో పుట్టిన నేను లడ్డు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది నాకు, చాలా హ్యాపీగా ఉంది.
Okay, thank you thank you. మొత్తానికైతే బాలాపూర్ లడ్డు వేలంపాట ముగిసింది. మరి భారీ రికార్డులు సృష్టించిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ముప్పై లక్షలతోటైతే మరి బాలాపూర్ లడ్డు వేలంపాట ముగిసింది. ముప్పై లక్షలతోటి కొలను శంకర్ రెడ్డి అనే వ్యక్తి మరి బాలాపూర్ లడ్డును సొంతం చేసుకోవడం కూడా జరిగింది. మరి తను కూడా తన భావోద్వేగాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. నేను ఈ లడ్డు కోసం పది సంవత్సరాలుగా నేను తాపత్రయపడ్డాను, కానీ ఈ రోజు నాకు ఆ గణేశుడు ఈ రోజు అనుగ్రహించి నాకు ఈ లడ్డు నా సొంతం చేశాడు. అందుకు ఈ లడ్డుని మొదటగా మోడీజీకి నేను ఇయ్యబోతున్నాను. ఎందుకంటే ఈ ప్రసాదంగా ఇయ్యబోతున్నాను. మన దేశాన్ని మొత్తం కూడా కాపాడేది నరేంద్ర మోడీ గారు కాబట్టి ఆయనకు మరింత శక్తి కావాలని చెప్పేసి కూడా మరింత శక్తిని తను పుంజుకొని మరి మన దేశాన్ని మన రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి మొదటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ బాలాపూర్ లడ్డు ప్రసాదాన్ని నేను అందజేయబోతున్నాను. అలాగే కిషన్ రెడ్డి, బండి సంజయ్ రెడ్డి ఆధ్వర్యంలో మోడీ గారికి నేను అందజేయబోతున్నానని కూడా తను తెలియజేయడం జరిగింది. మొత్తానికి ఇప్పుడు మరి లడ్డు వేలం ముగియడంతో లడ్డు మొత్తం ముప్పై లక్షలకు వేలం పాడగా ఆ లడ్డు వేలం ముగియ ముగియడంతో కూడా ఇప్పుడైతే నిమజ్జనానికి బాలాపూర్ గణేశుడు అయితే తరలి వస్తున్నాడు. మరి బాలాపూర్ గణేషుంది అతి తొందరలో కూడా కొన్ని గంటలలో మరి అక్కడ ట్యాంక్ బండ్ లో నిమజ్జనం కూడా జరగబోతుంది. అప్పుడు మరి ట్యాంక్ బండ్ దగ్గర కూడా వెళ్ళి అక్కడ ఏమేం జరుగుతుంది, మరి ఎన్ని గణేషులు ఎన్ని దిక్కుల నుంచి వస్తున్నాయి అనే ఆ ఘట్టాన్ని కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. మరి అప్పటి వరకు అయితే చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.